అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు చెన్నమ్మండి.
ఏం చేస్తారు?
నేనా ఏ అయి హౌస్ వైఫే.
జగన్మోహన్ ఎందుకు కోటి సంతకాలు సేకరించాను, ఈ రోజున గవర్నర్ కలుస్తా అని చెప్పి జగన్ మాట్లాడుతున్నాడు కదా మరి.
ఆయన కోటి సంతకాలంటే ఎలా చేపించారంటే, ఇప్పుడు మనము మేము దారమ్మట వెళ్తుంటాం కదా, మా ఈ ఇలాగ జరుగుతుంది అని చెప్తే ఎవరు చేయరు సంతకాలు. మామూలుగా వేరే రకంగా చేయండి అమ్మా, మీకు అది వస్తాయి ఇవి వస్తాయి అని చెప్పేసి అలా సంతకాలు చేయించుకున్నాడు. కానీ ఇలా మన ప్రభుత్వం చేపిస్తుంది సంతకాలని చేపించుకోవాలి, అలా అయితే ఎవరు చేయరు. అలా కాకుండా మామూలుగా అది ఇది చెప్పి సంతకాలు చేయరు. ఎవరు కోటి సంతకాలు ఎవరు చేయరు, చేయబోరు కూడా. ఎందుకంటే ఆ ప్రభుత్వం మంచిది కాదు. అందుకని ఇలాగని చెప్తే చెయ్యరు. ఏ విధంగా ఒక విధంగా మీకు ఇల్లు వస్తాయమ్మా, అవి వస్తాయమ్మా, మేము అది చేస్తామమ్మా, ఇది చేస్తామమ్మా అని దారిన పోయే వాళ్ళని పిలిచి, చదువుకున్న వాళ్ళు చదువు నాలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు, గబక్కిన పిలిచి సంతకం చేయించుకుంటారు. దేనికని మేము చేస్తాం. అవి కోటి సంతకాలు అంటే అవి ఎలా చెల్లుతాయ్యా? చెల్లవు కదా. అది
అంటే పక్కన చంద్రబాబు ప్రభుత్వం ఏమో అది పీపీపీ మోడల్ అయినా సరే ప్రజలకి అందుబాటులో వైద్యం జరుగుతుందని చెప్పి చంద్రబాబు ప్రభుత్వం అంటుంది. కానీ వైసీపీ ప్రభుత్వం ఏమో ప్రైవేటీకరణ చేస్తుంది, ప్రజలకి వైద్యం అందదు అని చెప్పి అంటున్నారు కదా, ఏం చెప్తారు?
మా ఈయన చంద్రబాబు నాయుడు చేసేదే ప్రభుత్వం అందుద్ది బాగా, ఆయన చేసేది అందదు. ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ఏదీ లేదు. ఇప్పుడు ఎవరికన్నా ఏదన్నా ఒక బుక్కుల మీద అదే ఇవి ఉంటాయి కదా పాస్, వాటి మీద చేయటం కానీ అందుబాటులో అనేది ఏదీ లేదు. ప్రతి ఒక్కటి ఎవరు వచ్చి అడిగిన వాళ్ళు వాళ్ళు తోసుకొని తిన్నారు. కానీ మా ప్రభుత్వానికి ఎవరికి పేదలకే కానీ ఇంకొకళ్ళకే కానీ భర్త లేని వాళ్ళకే కానీ ఈ పేదలకి ఏం అందలేదు. మరి అదొకటి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకు ఈయన అన్నా క్యాంటీన్ అని భోజనాలు పెడుతున్నాడు, ఆకలైన వాళ్ళకి అన్నం పెడుతున్నాడు. అది ఉన్నది తీసేశారు ఇది వరకు. అప్పుడు ఎంత అల్లాడిపోయేవాళ్ళు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు వాళ్ళు చూసుకున్నారే కానీ ప్రజలకు ఏమీ చూడలేదు. ప్రజలు ఒకవేళ ఆయన వచ్చినప్పుడు దగ్గరికి వెళ్ళినా దగ్గరికి రానివ్వరు. ఎవరన్నా వాళ్లకు బాగా పలుకుబడి ఉన్న వాళ్ళు దగ్గరికి వెళ్తే తల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి పంపించటమే కానీ ఆయన ఏమీ చేయలేదయ్యా, ఏమీ చేయలేదు. అసలు వేస్ట్ ఆ ప్రభుత్వం. నేను చెప్తాను, ఏం చేస్తే కదా అసలు ఆయనకి. ఆయన ఎంతసేపు ఆయన తోసుకొని ఆయన అది చేసుకొని ఇది చేసుకొని అక్కడ ఈ కట్టి ఇక్కడ కట్టుకొని వాళ్ళ ప్రభుత్వాన్ని మీరు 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 చూసుకోండి, వాళ్ళందరూ ఎటుపోతేమే అనుకొని అన్ అంటము. కొంచెం ఏదన్నా వ్యతిరేక వాళ్ళు ఉంటే వాళ్ళని చంపేయటము, లేకపోతే వాళ్ళని లేకుండా చేయటము, అది గూండాలను పెట్టుకొని రౌడీజం చేసి ఆడపిల్లలు ఎక్కడ రోడ్డు మీద కడితే వాళ్ళని రేపు చేయటాలు, ఇవన్నీ చేపించారే కానీ ఆయన ప్రభుత్వం అసలు ఏమీ చేయలేదు. ఇప్పుడు రోడ్డు మీద నడి రోడ్డు మీద ఏ అర్ధరాత్రులైనా ఎవరైనా తిరగచ్చు.
లేడీస్, ఆడపిల్లలు, కాలేజీ పిల్లలు, మాలంటోళ్ళు, ఇంకా కొంచెం వయసు ఎవరు తిరిగినా చెయ్యి వేసి మాట అనేవాడు ఎవడు లేడు. ఇది వరకు ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీద తాగి ఇష్టం వచ్చినట్టు ఆడోళ్ళు బయటికి రాలేకపోయేవాళ్ళం. ఏడైతే బయటికి రాలేకపోయారు నా వయసు వాళ్ళని కూడా. అలాంటిది ఇప్పుడు అదేం లేదు. అలాంటప్పుడు ఆ ప్రభుత్వం బాగుంటుందా, ఈ ప్రభుత్వం బాగుంటుందా? ఇదే బాగుంది, అది అస్సలు బాగలేదు. ఇప్పుడు
అంటే అమ్మా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజ్ మేము తీసుకొచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు, కానీ అక్కడ డెవలప్మెంట్ చేసిన పరిస్థితి ఏమైనా ఉందమ్మా?
ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. అసలు మాకు అవి తెలియనే తెలియదు. అసలు ఆయన చేసింది లేదు, పెట్టింది లేదు, మాటలు ఒక్కటే చెప్తాడు. ఇంకేం ఆయన చేసింది ఏంటి లేదయ్యా, ఏం లేదు, వేస్ట్ అసలు శుద్ధ. అసలు నిజంగా నాకై నేను తిట్టకూడదు, కానీ వాళ్ళ కార్పొరేటర్లు కానీ వాళ్ళ ప్రభుత్వం ఉన్నోళ్ళు కానీ వాళ్ళు ఎవరికోళ్ళు కో కోట్లు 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 తీసుకున్నారే కానీ ప్రజలకు ఎవరికి పెట్టలేదు, ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఏమి చేయలేదు. కాకపోతే మా ఈ ప్రభుత్వాన్ని తిట్టడానికి ఉన్నారు ఇప్పుడు కూడా. ఇది మా ప్ర ఇది టీడీపీ వాళ్ళ ప్రభుత్వం లాగా లేదు, వాళ్ళ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నట్టే ఉండేది. కానీ ఇది వా మా టీడీపీ వాళ్ళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లాగా లేదు ఇది. వాళ్ళ ప్ర మాది అన్నట్టుగా ఇప్పుడు కూడా ఎక్కడ కనపడితే అక్కడ కొంచెం వ్యతిరేకంగా. ఇప్పుడు నాలాంటి వాళ్ళు వ్యతిరేకంగా చెప్పారనుకో, నా ఇంటి మీదకి వచ్చి ఏదో ఒకటి చేస్తారు. అది ఇంకా అంతకు మించి ఏమీ లేదు ఆయన కాడ. ఇప్పుడు ఈ ప్రభుత్వం అనుకో మాకు ధైర్యం. ఇప్పుడు మేము వెళ్ళి డైరెక్ట్గా సార్ కాడికి వెళ్ళి, సార్ మాకు ఇలాంటి బాధలు వచ్చినాయి, మమ్మల్ని చూడాలి మీరు అంటే స్పాట్లో ఆయన చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఆ ప్రభు ఎవరైనా సరే, ఈయన ఇప్పుడు ఈయన కానీ అందరూ డైరెక్ట్గా మాలాంటి చదువు లేని వాళ్ళైనా సార్ మాకు ఇలాగ మాలాంటి వాళ్ళనే తొందరగా దగ్గరికి పిలుస్తాడు ఆయన. వాళ్ళ నోటితో ఏమొస్తుందో, చదువుకున్న వాళ్ళు అయితే కొంచెం మార్పుగా చెప్తారు, వీళ్ళైతే ఉన్నది ఉన్నట్టు చెప్తారు అని. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే నాకు ఈ ప్రభుత్వం నేను అంత లెక్కలు వింటున్నాను, అర్జెంటుగా ఆయన జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడితే అప్పుడు ఈయనకు పేరు వస్తుంది. లేకపోతే ఈయనను కూడా అనుకుంటున్నారు ఏం ప్రభుత్వం ఆయన రోడ్డు మీద ఉంచేసి ఇంకా తిట్టించుకుంటున్నారు, ఎందుకు తిట్టించుకోవాలా, జైల్లో వేస్తే ఏది ఉండదు కదా. కొడాలి నాని ఎలా తిట్టాడు, ఈయన ఎలా తిట్టాడు, అందరు తిడుతూనే ఉన్నారు కానీ అన్నిటి సహిస్తున్నాడు ఆయన. ఎందుకు సహిస్తున్నాడో తెలియట్లేదు. ముఖ్యంగా ప్రజలందరూ ఆయన జైల్లో పెడితే అప్పుడు ఈయన బాగుంటుంది అని కోరుకుంటున్నారయ్యా.